జై శ్రీరామ్. ఇవాళ హిందువులు కడుపు కాలి, హృదయం పగిలి దేశవ్యాప్తంగా నిరసనలు చేపడతా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ వికారాబాద్ లోని హిందూ బంధువులందరూ కూడా కలిసి రావడం జరిగింది. నిన్న పశ్చిమ బెంగాల్, మొన్న తిరుపతి, అంతకుముందు హైదరాబాదు దేవాలయాల పైన దాడి కావచ్చు, ఇలా అడుగడుగున అడుగడుగున ఈ 6 నెలల కాలంలో హిందువులు రోడ్డుపైకి వచ్చి ఎన్నిసార్లు నిరసనలు చేయాల్సి వచ్చిందో, ఎన్నిసార్లు ధర్నాలు చేయాల్సి వచ్చిందో, ఎన్నిసార్లు ఆవేదన వ్యక్తపరచుకోవాల్సి వచ్చిందో, ఈ దేశంలో హిందువుల పరిస్థితి ఏంటని గొంతు విప్పి అడగాల్సి వచ్చిందో, ఇంట్లో ఉండేటటువంటి గృహిణులు సైతం మాలాంటి వాళ్ళందరూ ఇవాళ రోడ్డు మీదకి వచ్చి, అయ్యా రేపటి రక్షణ ఏంటి, ఇవాళ మా పరిస్థితి ఇట్లా ఉంటే రేపటి హిందువుల యొక్క భవిష్యత్ ఏంటి, రేపు
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధువులందరికీ, హిందూ బంధువులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ఎందుకు చేస్తున్నామో మనందరికీ తెలుసు. మరి ఈ రోజు కొత్తగా ఈ నిరసన కార్యక్రమం చేపట్టాల్సి వచ్చిందంటే, గత 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలుగా శాంతిగా ఉన్నటువంటి
జర ముంగల్కి రా, ఇటు ముంగల్కి రా, మధ్యలో రా. వినబడుతుంది, వెనక వినబడుతుంది, జర ముంగల్ మధ్యలోకి రాను. ఇప్పుడు మాట్లాడు.
ఈ యొక్క దేశం ఒక్కసారి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే జరిగిందో, ఏదైతే చర్య జరిగిందో జమ్మూ కాశ్మీర్లో, దానికి నిరసనగా ఈ రోజు మనము ఇక్కడికి సమావేశమైనాం, ఈ ర్యాలీ నిర్వహించాం. కానీ ఒక్కసారి మనం ఆలోచించాలి, ఈ పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది? మన ఎల్లలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చినాయి? ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో ఉండాల్సినటువంటి మన ఎల్లలు క్రమక్రమంగా తగ్గుకుంటూ భారతదేశం యొక్క పరిస్థితి చిత్రపటం మారుతూ మారుతూ ఈ 2025లో మనం ఎక్కడున్నామో ఒక్కసారి ఆలోచించాలి. గతంలో పాకిస్తాన్ వెళ్ళింది, బంగ్లాదేశ్ విడిపోయింది. ఈ రోజు కొత్తగా జమ్మూ కాశ్మీర్ కూడా తీసుకోవాలని చెప్పేసి ఏదైతే కుట్ర జరుగుతున్నదో దాన్ని మనం ఒక్కసారి గమనించాలి. ఈ దేశం 1947లో మతం పేరు మీద విభజించబడ్డది. దీని గురించి కూడా ప్రతి ఒక్క హిందువు ఆలోచించాలి. ఎక్కడి నుంచి జరిగింది ఈ కార్యక్రమం? 1947లో రెండు భాగాలైనటువంటి భారతదేశం తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్గా ఆ రోజు ఇప్పుడు ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఎందుకు విడిపోయింది? ఆ రోజు మేము ఉండలేము ఈ దేశంలో, మాకు సపరేట్ కావాలి అన్నప్పుడు
పౌరుడు ఈ దేశంలో కాశ్మీర్కి స్వతంత్రంగా తిరగాలంటే మరి మతం పేరు మీద వాళ్ళ మీద దాడి జరుగుతుంది. ఈ రోజు అంబేద్కర్ ఇచ్చిన, మొన్ననే మనము అంబేద్కర్ రాజ్యాంగాన్ని సెలబ్రేట్ చేసుకున్నాం. అంబేద్కర్ కి దేశమంతా దండలేశాం. మరి ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను, అంబేద్కర్ ఇచ్చిన స్వేచ్ఛ ఏమైంది? నేను ఒక హిందువుగా, ఒక క్రైస్తవుగా, ఒక ముస్లింగా ఈ దేశంలో తిరిగితే మరి ఈ దేశంలో రక్షణ లేదు. మతం పేరు మీద ఈ రోజు పౌరులను చంపుతున్నారు. మరి మత వివక్ష జరుగుతూ ఉంది. ఈ రోజు దేశంలో ఎంతో మంది, చాలా మంది రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు. కానీ హిందువులందరిలో ఒక లోపం ఉంది, మీరు గమనించాలి. మీలో స్వేచ్ఛాయుత భావాలు బయటికి రావాలి. మీ స్వేచ్ఛకు భంగం జరిగినప్పుడు మీరు ప్రశ్నించాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కేవలం ఇది మానవునికి ఈ భూమి పైన
జరిగిన దాడి మనం అందరం కూడా చూసినాం. పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశంలో కొంతమందితో కుమ్మక్కై మన దేశంలో ఉంటూ ఇక్కడ అశాంతి నెలకొల్పి భారతదేశాన్ని అస్థిరపరచాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు జరుగుతున్నటువంటి దాడికి భారతదేశం మొత్తం ఈరోజు మద్దతుగా ఉంది. ఖచ్చితంగా దేశ ప్రధాని గారు, ఈ భారతదేశ ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా మేమందరం కూడా మీ వెంట ఉంటాం. ఖచ్చితంగా భారతదేశంలో ఎవరు అశాంతి నెలకొల్పినా ఖచ్చితంగా హిందూ తరపున పోరాడతాం. ఒక మతానికి వ్యతిరేకం కాదు, ఒక కులానికి వ్యతిరేకం కాదు. మనమంతా భారతీయులం. భారతీయ భావాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన అన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా
మా పెద్ద ఆయన బయట దేశం పోయినప్పుడు భారతదేశానికి నలుగురు నేసుకొని వచ్చి భారతదేశం మీద దాడి చేస్తుంటే నరసింహ అవతారం ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఊరుకుంటారా కొడుకులారా పాకిస్తాన్? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇంత భారతదేశ గణతంత్ర దేశమైన ప్రజాస్వామ్యంలో పక్క దేశం వాడు వచ్చి మన దేశం యొక్క ఆర్మీ దుస్తుల్లో దొంగల్లాగా వచ్చి మన చాలా మంది హిందువులను అక్కడ ఈ రోజు పిట్టల్లా కాల్చి చంపిర్రు. అక్కడ ఆడపిల్లలు వదిలేసి, మా చిన్న పిల్లల్ని వదిలేయండి, కావాలంటే నన్ను కాల్చండి అని ఒక ఆడపిల్ల ఆవేదన కూడా అర్థం చేసుకోకుండా దుర్మార్గులు, పాకిస్తాన్ దుర్మార్గులు ఈరోజు మన భారతదేశం పైన వచ్చి వాళ్ళు మన భారతీయులను కాల్చి చంపడం జరిగింది. ఇప్పుడైనా సరే ఆలోచన చేయండి. వక్ఫ్ చట్టం కూడా పేద ముస్లింలకు మేలు జరుగుతుందని నరేంద్ర మోడీ మీ అందరి కోసం ఆలోచిస్తే, మీ అందరు వచ్చి ఏదో నలుగురు వేసుకొని వచ్చి భారతదేశం మీద దాడి చేస్తున్నారంటే మీ లోపల సెక్యులర్ భావాలు మీ లోపల లేవు. మన వికారాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి, మనలో ఉన్నదంతా హిందువుల రక్తం, మనమందరం కూడా హిందువులం. కాబట్టి మీరు అందరూ కూడా ఏ పిలుపునిచ్చినా కూడా మనం ఐకమత్యంగా రావాలి. ఏ పార్టీ అయినా ఉండొచ్చు, పీడిఎస్ నుంచి ఆర్ఎస్ దాకా ఏ విద్యార్థి సంఘం అయినా సరే ప్రతి ఒక్క మన భారతదేశం పైన దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా మనం అందరం సంఘీభావం ఉండాలి.